ముందుగా నా బంగారు తండ్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ వీడియో నాకు చాలా చాలా ఎమోషనల్. ప్రతి తల్లిదండ్రులకి పిల్లల పుట్టినరోజు అనగానే అదొక రకమైన స్పెషల్ డే. ఎందుకంటే వాళ్ళ జీవితాలన్నీ కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి. అట్లనే మా ఇంట్లో కూడా నా కొడుకు పుట్టిన తర్వాత చాలా చాలా చేంజెస్ వచ్చినాయి. నాకు ఫోటోలు వీడియోలు అంటే ఉన్న పిచ్చి ఈరోజు ఈ వీడియో క్రియేట్ చేయడానికి కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే పుట్టిన డే నుంచి మా పాపది కానీ బాబుది కానీ ప్రతి ఒక్క వీడియో ఫోటో క్యాప్చర్ చేస్తూనే ఉన్నా కాబట్టి ఈరోజు ఈ లెవెన్త్ బర్త్డేకి ప్రతి ఒక్క వీడియో పుట్టినప్పటి నుంచి నా బిడ్డ పెరిగే వరకు కూడా ఎట్లున్నాడు, ఏం చేసిండు అవన్నీ కూడా క్యాప్చర్ చేసి ఈరోజు ఇట్లా ఈ వీడియో రూపంలో క్రియేట్ చేసుకోగలిగిన అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎంత కష్టపడ్డా ఎంత మంచిగా పని చేసినా కూడా అదొక చిన్న ఫాల్ట్ లేకపోతే ఇంకా దేంట్లో అయినా అర్థం ఉండదంటారు కదా. సో ఈ వీడియోస్ క్రియేట్ చేస్తుంటే నాకు కూడా అదే అయిందనమాట. కొన్ని వీడియోస్ అన్నీ కూడా ల్యాప్టాప్లో సేవ్ చేసి పెట్టుకున్నా. ఆ ల్యాప్టాప్ అయితే ఖరాబ్ అయింది ప్రజెంట్. సో అన్నప్రాసన వీడియోస్ కానీ బాబు పుట్టినప్పటి నుంచి పాకిన వీడియోస్ అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోలో అవన్నీ వేయలేకపోతున్నా. నెక్స్ట్ ట్వెల్త్ బర్త్డేకి మాత్రం ఖచ్చితంగా అవన్నీ కూడా యాడ్ చేసి మంచి మెమరీ క్రియేట్ చేస్తే అప్పటికి ఇంకా మా బాబు కొంచెం పెద్దగా అవుతాడు కాబట్టి అవన్నీ వీడియోస్ చూస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడని నాకైతే అనిపించింది. సో ఫైనల్గా డే వన్ నుంచి కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తూ లెవెన్త్ బర్త్డే ఇది నా కొడుక్కి. సో లెవెన్త్ బర్త్డే వరకే కూడా ఎట్లా పెరిగిండు ఏంటిది అనేది ఈ వీడియోలో అట్లా చూసుకుంటూ ఉంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. అట్లా చూస్తుంటే ఇట్లా పిల్లలు పెరిగిపోతారు. పిల్లలు అనగానే అందరూ అల్లరి చేయరు, అందరూ సైలెంట్గా ఉండరు. సో రెండు రకాలు ఉంటారు. బట్ మా బాబు అయితే రెండు రకాలు ఒక్కడే లోపలనే ఉన్నాయన్నమాట. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఆల్మోస్ట్ ఆరు నుంచి ఏడు సంవత్సరాలు వచ్చేదాకా కూడా బాగా నాటి ఉంటుండే, అల్లరి చేస్తుండే. ఇక పిల్లలంటే అల్లరి చేయాలంటారు కదా, సో ఆ టైప్లో ఉంటుండే. బట్ ఆఫ్టర్ that అసలు పాప పుట్టిన తర్వాత మాత్రం చాలా చాలా చేంజెస్ వచ్చినాయి. ఎంత సైలెంట్ అయిపోయిందంటే చెప్తే వినడము, అర్థం చేసుకోవడము. నిజంగా ఇట్లాంటి పిల్లలు పది మంది కాదు వంద మంది ఉన్నా సరిపోదు అనే విధంగా నా ఇద్దరు పిల్లలు కూడా అంతే అనమాట. ఎస్పెషల్లీ ఇంకా మా బాబు. ఈ వీడియోని గమనించి చూస్తే ఈజీగా అర్థమవుతుంది ఎంత నాటి నాటినెస్ నుంచి ఎంత సైలెంట్గా అయిపోయిండు పిల్లోడు అని చెప్పేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే each and every birthday celebrate చేసినాము. ఇప్పటివరకు ఏ ఒక్క బర్త్డే మిస్ అవ్వలేదు. ఫస్ట్ బర్త్డే నుంచి ఇప్పుడు లెవెన్త్ బర్త్డే, ఇంకా లెవెన్త్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిన తర్వాత పోస్ట్ చేస్తా. టెన్త్ బర్త్డే వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ బర్త్డే కూడా సెలబ్రేట్ చేసినాము. చిన్నగానో పెద్దగానో మాకు వీలైనంతగా ఈచ్ అండ్ ఎవ్రీ ఫోటో కూడా అట్లా క్యాప్చర్ చేసుకొని మెమొరబుల్గా పెట్టుకున్నాను. అండ్ ప్రతి బర్త్డే కేక్ కూడా ఒక స్పెషల్ ఉంటుంది. ఫస్ట్ బర్త్డేకి నంబర్ వన్ కేక్, సెకండ్ బర్త్డేకి ఏరోప్లేన్, థర్డ్ బర్త్డేకి స్కూల్లో సెలబ్రేట్ చేసినుండే నార్మల్ కేక్ పంపించినాము. సో ఫోర్త్ బర్త్డేకి ఒక రకం, ఫిఫ్త్ బర్త్డేకి ఒక రకం, ఇదైతే క్రికెట్ కేక్ అన్నమాట. అట్లా ప్రతి బర్త్డే కూడా తను పెద్దగైనాక చూసుకుంటే ఇంకా మంచిగా ఉండాలని ఒక థీమ్ తోటి ప్లాన్ చేసినాం అనమాట. I hope మా బుడ్డోడు పెద్దగైన తర్వాత ఈ వీడియోస్ అన్ని కూడా చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటా. Twenty nine eleven two thousand fourteen. Once again happy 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 birthday Kannayya, బంగారు తండ్రి.